Hi hello welcome to Maguva channel. Tollywood young hero Varun Tej Lavanya Tripathi ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరూ పలు చిత్రాల్లో నటించి కొద్ది రోజుల పాటు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పెద్దలను ఒప్పించి ఈ జంట 2023 జూన్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అదే ఏడాది నవంబర్లో ఏడడుగులు వేశారు. ఇటలీలోని టస్కనీలో వీరి పెళ్లి జరగ్గా నవంబర్ 5న హైదరాబాద్లో రిసెప్షన్ నిర్వహించగా సెలబ్రిటీలంతా హాజరై సందడి చేశారు. అయితే వివాహం అనంతరం వరుణ్ పలు చిత్రాల్లో నటించినప్పటికీ మంచి హిట్ అందుకోలేకపోయాడు. అయినప్పటికీ వరుస సినిమాలు నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక లావణ్య విషయానికొస్తే ఓ వెబ్ సిరీస్ చేసి దూరం అయింది. మళ్ళీ సతీలీల రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ మూవీ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలోనే తను తల్లి కాబోతున్నట్లు మీ ఆర్న ప్రకటించింది. దీంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక అప్పటి నుంచి లావణ్య సోషల్ మీడియాకు కూడా దూరం అయింది. నిత్యం తన భర్తతో వెకేషన్స్కు వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. తాజాగా వినాయక చవితి పండుగ కావడంతో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ ఫోటో షేర్ చేసింది. భర్తతో కలిసి వినాయకుడి విగ్రహం ముందు కూర్చుని దండం పెడుతూ మెగా కపుల్ కనిపించారు. ఇక ఇందులో బ్లూ కలర్ చుడిదార్లో కనిపించిన లావణ్య సింపుల్ లుక్తో అందరినీ ఫిదా అయ్యేలా చేస్తుంది. అలాగే ఈ ఫోటోలో ఆమె బేబీ బంప్ కూడా కనిపిస్తుంది. ఇక ఈ పోస్ట్ చూసిన నేటిజన్లు కొందరు వావ్, సూపర్, గార్జియస్ అని పొగడ్తలతో ముంచేస్తున్నారు. మరికొందరు మాత్రం ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో ఇంట్లో వినాయకుడి పూజలు చేయకూడదని కూడా తెలియదా అని ట్రోల్స్ చేస్తున్నారు. ఇక మెగా అభిమానులు మాత్రం ఖచ్చితంగా వచ్చే ఏడాది వరకు బుజ్జి వినాయకుడు పుడతారని అంటున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.